కొత్తగా మొబైల్ తీసుకునేటప్పుడు బెస్ట్ ప్రాసెసర్ ని ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? మెయిన్ గా ప్రాసెసర్ లో ఈ నాలుగు విషయాలు గమనించాలి. ఫస్ట్ the clock speed, రెండవది నానోమీటర్, మూడవది కోర్, నాలుగవది జీపీయూ. క్లాక్ స్పీడ్ అనేది ఎంత ఎక్కువగా ఉంటే ప్రాసెసర్ అంత వేగంగా పనిచేస్తుంది. మొబైల్లో క్లాక్ స్పీడ్ అనేది వన్ గిగా హెర్ట్జ్ నుండి three point three five gigahertz వరకు ఉంటుంది. ప్రాసెసర్ ఎంత తక్కువ నానోమీటర్ మీద బిల్డ్ అయితే అంత వేగంగాను మరియు పవర్ ఎఫిషియెంట్ గాను పనిచేస్తుంది. ఇందులో fourteen, twelve, ten, seven, five, four నానోమీటర్ల వరకు ఉన్నాయి. ప్రాసెసర్ లో ఎన్ని ఎక్కువ కోర్లుంటే అంత వేగంగా పనిచేస్తుంది. ఇందులో సింగిల్ కోర్ లో ఒకటి, డ్యూయల్ లో రెండు కోర్లు, క్వాడ్ లో నాలుగు కోర్లు, హెక్సాలో ఆరు కోర్లు మరియు ఆక్టా కోర్ లో ఎనిమిది కోర్లు ఉంటాయి. ఇక చివరగా జీపీయూ. జీపీయూ ఎక్కువగా ఉంటే ఎక్కువ స్మూత్ గ్రాఫిక్స్ ని హ్యాండిల్ చేస్తుంది. ఇది గేమ్స్ ఆడేటప్పుడు బాగా యూజ్ అవుతుంది. దీంట్లో రెండు రకాలుంటాయి. మీడియాటెక్ లో మాలి గ్రాఫిక్స్ అని, స్నాప్‌డ్రాగన్ లో అయితే అడ్రినో జీపీయూ అని ఉంటాయి. ఇలాంటి టెక్ కి సంబంధించిన వీడియోలు ఇంకా చాలా రాబోతున్నాయి. సో వాటిని మిస్ అవ్వద్దనుకుంటే ఫాలో చేసి సబ్.